కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ సహకరించండి. క్రమశిక్షణతో వెళ్ళండి. స్వాగతం, స్వాగతం. జనగాం పెంబర్తి, జనగామ జిల్లా వారికి ఘన స్వాగతం పలుకుతుంది. గౌరవాన్ని నిలపండి. पूरा जनगाम और पेम्बर्ती गांव आपको हर्षोल्लास से स्वागत कर रहा है सर। आप पधारिए और मंच पे आ जाइए। నిలబడకండి, వచ్చే అతిథులకు.
నమస్తే.
ఇదే సమయం భారతదేశానికి అమూల్యమైన సమయం. और हमारे AGM Srinivas sir, हाँ? ఇది సన్మానం చేస్తున్నాం మన అతిథికి, మన గౌరవాన్ని ఇనుమడించగా చేసుకుంటున్నాము. పెంబర్తి గ్రామ आपको बहुत ही సార్ మన అతిథి.
सर, आप थोड़ा सा पीछे जाना।
ZPTC, MPTC. जल्दी। ओके, ठीक। ओके, ठीक है। ఇప్పుడు మనం సంకల్పం
आपको बताते हैं, ये क्यों हम कर रहे हैं, ये हम बताते हैं। हम लोगों ने, भारत सरकार ने गरीबों के लिए बहुत सारी योजनाओं को प्रारंभ किया है।
ఇది ప్రభుత్వం ఎందుకు ఈ పథకాన్ని ప్రారంభించిందంటే, పేద ప్రజలు, అట్టడుగు వర్గాల ప్రజలకు ఏ పథకాలు అందుతున్నాయో వాళ్ళలో చైతన్యం కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం ప్రారంభించింది.
गरीबों के लिए पक्का मकान बनाने के लिए।
కట్టుకుంటానికి 1,25,000 పేద ప్రజలు ఎవరైనా ఇల్లు కట్టుకుంటానికి అది కేంద్ర ప్రభుత్వం ద్వారా అందించడం జరుగుతుంది.
इस योजना के अंतर्गत 3 करोड़ पक्का मकान बन चुका है।
పథకం కింద ఇప్పటి వరకు 3 కోట్ల మందికి తమ ఇల్లు నిర్మించడం జరిగింది. పేద ప్రజలు అందరికి ఈ పథకం అందింది. మూడు ప్రజలకు అందింది ఈ పథకం.
जिसको कि पक्का मकान मिलना चाहिए, नहीं मिला के लिए।
ఈ పథకం తెలంగాణలో కూడా విజయవంతంగా అమలు జరగడం జరిగింది. ఒకవేళ ఆ పథకంలో ఎవరైనా బీద ప్రజలు తప్పిపోతే మళ్ళీ ఒకసారి వాళ్ళు విజ్ఞప్తి చేస్తే మేము ఆ పథకాన్ని స్వీకరిస్తాం, కేంద్ర ప్రభుత్వం మళ్ళీ నిధులు ఇస్తుందని విన్నవిస్తున్నారు మంత్రి గారు.
घर में, हर गरीब घर में हम लोग गैस का कनेक्शन दे रहे हैं उज्ज्वला योजना के अंतर्गत। अगर किसी को नहीं मिला है तो यहाँ आवेदन दे सकते हैं गैस का कनेक्शन।
అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఉజ్వల యోజన కింద ప్రతి ఇంటికి గ్యాస్ ఇస్తుంది. అట్లా కూడా ఇంకా ఎవరికైనా లభ్యం కాలేదంటే మాకు ఒక వినతి పత్రం ఇవ్వండి, ప్రతి ఇంటికి గ్యాస్ ఇవ్వటమే మన కేంద్ర ప్రభుత్వం, ప్రతి ఇంటికి గ్యాస్ ఇవ్వబడుతుంది.
आएगा।
ఈ మన పేద ప్రాంతాలలో ఎవరైనా అనారోగ్యం అయితే వాళ్ళకు ఈ కేంద్ర ప్రభుత్వం ఒక కార్డు ఇస్తుంది. అది 5 లక్షల వరకు మీ ఖర్చులను భరిస్తుంది. ఎవరైనా కానీ ఒకవేళ ఆ కార్డు దొరకకుంటే మళ్ళీ ఒకసారి మీరు అప్లికేషన్ పెట్టుకోండి, ఎమ్మటే ఇష్యూ చేస్తుంది. అంటే వాళ్ళ ఇంట్లోకు నల్ సే జల్ అని, అంటే వాళ్ళకు నల్ల ద్వారా నీళ్లు అందిస్తుంది. ఇప్పటికీ మీ గ్రామాలలో ఎవరైనా నల్ల కనెక్షన్ లేని వారు మాకు నీళ్లు రావట్లేదు అని వినతి పత్రం సమర్పిస్తే ఇప్పుడు మళ్ళీ నల్ల ఇస్తానికి మేము సిద్ధంగా ఉన్నామని మంత్రి గారు తెలియజేస్తున్నారు. మంత్రి గారు విద్యుత్ శాఖ మంత్రి కాబట్టి 2 కోట్ల 36 లక్షల మందికి ఒక అంధకారం నుంచి వెలుగులోకి తీసుకొచ్చారు. ఎందుకంటే విద్యుత్ కనెక్షన్లు ఇచ్చి. ఇప్పుడు కూడా ఈ మంత్రిత్వ శాఖ ఏమంటుందంటే, ఇక్కడ ఎవరికైనా కానీ ఆ విద్యుత్ కావాలి అంటే మా కనెక్షన్ లేదు సరిగ్గా అంటే మేము ఇస్తానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నాము. అందరికీ విద్యుత్ అవసరాలను తీరుస్తానికి ఆ మంత్రిత్వ శాఖ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నారు.
नहीं मिला, वो आवेदन दे सकते हैं।
మీ జీవనోపాధికి మీరు ఇంకా మీ వ్యాపారం కోసం ఏదన్నా లోన్ కావాలంటే ఎటువంటి గ్యారెంటీ లేకుండా ముద్రా లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ముద్రా లోన్ దొరకని వాళ్ళు తాము మళ్ళీ ఒకసారి అప్లై చేసుకొని తమ వ్యాపార అవసరాలను తెలియజేస్తే బ్యాంక్ అధికారులకు ఇస్తానికి సిద్ధంగా ఉంది. అంటే Schedule Caste or Schedule Tribes అంటే గిరిజన తెగలు కానీ ఇటువంటి వాటి ఉంటే వాళ్ళకి ఎటువంటి గ్యారంటీ లేకుండా Stand Up India అని వాళ్ళ వ్యాపారానికి అనువైన రుణాన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మీరు ఈ పథకాన్ని వినియోగించమని మంత్రి గారు కోరుతున్నారు. ముందుగానే స్టాండ్ అప్ ఇండియాలో రుణం పొందొచ్చు. కాబట్టి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు, అటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి.